హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. పెసరట్లు తిన్న ప్రతిసారి గ్యాస్ ట్రబుల్ లాగా లేదంటే కొంచెం ఇబ్బందిగా ఉన్నట్టు ఉంటుంది కదా, డైజెస్ట్ అవ్వట్లేదు అనే ఫీలింగ్ ఉంటుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా హ్యాపీగా బ్రేక్ఫాస్ట్లో పెసరట్లు ఎంజాయ్ చేయొచ్చండి. దానికోసం చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలన్నమాట. పెసరపప్పు ఎప్పుడైనా సరే పొట్టు పెసరపప్పు తీసుకోవాలి. దాంట్లో మంచిగా ఫైబర్ ఉంటుంది కాబట్టి డైజెషన్కి ప్రాబ్లం అవ్వదు. సో పొట్టు పెసరపప్పుని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకుంటే కనుక అందులో హాఫ్ గ్లాస్ వరకు బియ్యం కూడా కలుపుకోవాలి. అప్పుడు మనకి పెసరపప్పు క్వాంటిటీ అనేది తగ్గుతుంది కాబట్టి మనకి ఇబ్బందిగా ఉండదు. అలాగే రుబ్బేటప్పుడు ఖచ్చితంగా అల్లము జీలకర్ర వేసుకొని రుబ్బుకోవాలి. మీకు ఇంకా ఏదైనా ఇబ్బందిగా ఉంది అనిపిస్తే వాము కూడా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకుని రుబ్బుకున్న పెసరట్లని అప్పటికప్పుడే వేసేసుకోవచ్చు. మనకి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. కారం మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిర్చీలను కూడా వేసుకోవాలి. ఇవన్నీ రుబ్బేటప్పుడే వేసేసుకుంటే మనకి పెసరట్లు వేసుకున్నప్పుడు తగలవన్నమాట ఎక్కడా కూడా, పిల్లలు కూడా ఈజీగా తింటారు. సో అలాగే పెసరట్లు వేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే ఉల్లిపాయల్ని కాస్త ఎక్కువగా వేసుకుంటే మనకి బాగా డైజెస్ట్ అవుతాయి అన్నమాట. అలాగే చాలామంది పెసరట్లలో తక్కువ ఆయిల్ వేసి చేసుకుంటూ ఉంటారు, కానీ పెద్ద టేస్ట్ బాగోదు. ఆ పెసరట్లు ఎప్పుడైనా కానీ ఖచ్చితంగా ఒక స్పూన్ ఆయిల్ వరకు వేసుకుని చేసుకుంటే దాని టేస్ట్ బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతూ పెసరట్లు వేసుకొని చూడండి. మీకు గ్యాస్ ట్రబుల్ కానీ, డైజెస్ట్ అవ్వట్లేదు అనే ఫీలింగ్ కానీ, తేనుపులు రావడం కానీ ఇలాంటి ఇబ్బందులు ఏమీ లేకుండా మీకు చాలా లైట్గా అనిపిస్తుంది. ఇలా పెసరట్లు అవి తిన్నప్పుడు, తిన్న తర్వాత ఒక గ్లాస్ టీ కానీ కాఫీ కానీ తాగితే కూడా మీకు ఇబ్బంది లేకుండా బాగుంటుందన్నమాట. ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. కనీసం 2-3 పెసరట్లైనా ఈజీగా తినగలుగుతారు. తిన్న తర్వాత కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదన్నమాట. మనం ముందుగా చెప్పుకున్నట్టుగా కాస్త అల్లము, జీలకర్ర, అలాగే వాము కూడా కాస్త ఎక్కువ క్వాంటిటీలో వేసుకుంటే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఈసారి ఇలా ట్రై చేయండి. Thank you.